నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఘనంగా బీజేపీ ఆఫీసులో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన బీజేపీ మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్. మెదక్ బీజేపీ ఆఫీస్ వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన మెదక్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్. ఆయన మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగాలతోనే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ఓబీసీ సెల్ అధ్యక్షుడు గడ్డం కాశీనాథ్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎక్కలేని మధు, పట్టణ అధ్యక్షుడు నాయని ప్రసాద్, బీజేపీ మహిళా అధ్యక్షురాలు బెండల వీణ, గుండు మల్లేశం, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాతాకి జై. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం రాకపూర్వం ఆంగ్లేయులు, మహమ్మదీయులు మన దేశాన్ని కొల్లగొట్టి మన మీద అజమాయిషితో వాళ్ళు పరిపాలించి దేశాన్ని దాచుకోవడం, దోచుకోవడం చేశారు. ఆ సందర్భంలో మన దేశంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులు చాలామంది వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని మన దేశానికి స్వాతంత్రం రావాలి, మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి, విదేశీయులు మన మీద అజమాయిషి చెల్లించకూడదు అని చెప్పేసి చేసినటువంటి సంగ్రామ పోరాటంలో ఎంతోమంది అసౌలు బాసిర్రు. వాళ్ళందరినీ కూడా ఒక్కసారి మననం చేసుకొని ఒక్కసారి ఈ చరిత్రను మన దేశ పౌరులకు, అదేవిధంగా యువతకు ముఖ్యంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు చూసినట్లయితే మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా మార్పులు తీసుకురావడం, మన దేశం ప్రపంచంలో ఒక అగ్రగామిగా, విశ్వగురువుగా మరి రాబోతుందని చెప్పడానికి ఒక నిదర్శనం. మరి గతంలో జాతీయ జెండా ఎగరవేయాలంటే కొంతమంది అర్హత ఉన్నవారికే కొంత నిర్దిష్టమైనటువంటి సమయంలోనే ఆ అవకాశం ఉండే. కానీ మన దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజలందరూ కూడా మరి తప్పకుండా ఎవరి ఇంటి మీద వాళ్ళు ఈ జెండాను ఎగరేయాలి, మరి ఈ జెండా పండుగను జరుపుకోవాలి. దీని యొక్క విశిష్టతను మరి ఎవరైతే అసలు బాసిరో వాళ్ళందరినీ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి గత వారం రోజుల నుంచి మరి మనమందరం కూడా వివిధ స్థాయిలో మరి పనిచేస్తూ ఉన్నాం. మరి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు జెండా పండుగకు ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ జిల్లా పార్టీ పక్షాన ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.